మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలోని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద రీసెంట్గా టీడీపీ ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులు దాడి చేయడంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ అనే కార్యక్రమంతో నెల్లూరు పర్యటనకైతే వెళ్ళబోతున్నారు. ఇప్పుడు ఆ పర్యటనకి కూటమి ప్రభుత్వం తరపు నుంచి, ముఖ్యంగా ఏపీ గవర్నమెంట్ తరపు నుంచి అతి తక్కువ మంది ఈ పర్యటనలో హాజరు కావాలి, అంతే తప్పితే ఇష్టానుసారంగా జనాలు పోగేసి ర్యాలీలు, ధర్నాలు, నిరసనలు ఇలాగా పెద్ద ఎత్తున ఈ సభలు పెట్టడాలు, బహిరంగ మీటింగులు చేయడాలు అనేది కుదరదు అని చెప్పి ఆంక్షలు విధించడం జరిగింది. ఎందుకు అనంటే గతంలో ఆల్రెడీ జరిగిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పర్యటనలో కూడా ఏదో ఒక అపశృతి చోటు చేసుకోవడం, ఎవరో ఒకరికి గాయాలు జరగడం, ఏదో ఒక విధంగా ఏదో ఒక వినూత్నమైన కార్యక్రమం చేపడుతూ ఎంతో కొంతమందికి నష్టం కలిగించడం, కొన్ని సందర్భాల్లో కారు కింద ఒక మనిషిని వేసి తొక్కించడం, ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి. అయితే అవన్నీ కూడా లా అండ్ ఆర్డర్ని మిస్కంట్రోల్ చేసే విధంగా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం తరపున ఏపీ పోలీస్ అధికారులు అయితే చాలా ఆంక్షలు విధించడం అయితే జరుగుతుంది. రాజమండ్రి మాజీ ఎంపీ అయిన మార్గాని భరత్ గారు నిన్న మీడియా ముఖంగా మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నారు? పది మందికి పదిహేను మందికి పర్మిషన్ ఇవ్వడానికి మీరెవరు? మీరు రెడ్ బుక్ పరిపాలన ఏదైతే చేస్తున్నారో మేము బుక్ మెయింటైన్ చేయడం లేదు, మేము కూడా ఒక డిజిటల్ యాప్ అనేది తీసుకొచ్చాము, మీరు చేసిన ప్రతి తప్పు ప్రతి భోగోతాన్ని కూడా మేము మా డిజిటల్ యాప్లో సేవ్ చేసుకుంటాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కడికి కూడా తాట తీసి కూర్చోబెడతాము, మేమంటే ఏంటో చూపిస్తామని చెప్పి కొన్ని ప్రగల్భాలు పలకడం అయితే జరుగుతుంది. ఇక్కడ మాజీ ఎంపీ మార్గాని భరత్ గారు ఈయన రాజకీయాలకు కొత్త లేదనంటే మీడియా ముఖంగా అత్యుత్సాహం కోసమో లేదంటే పబ్లిసిటీ చేసుకుందామని ఇటువంటి మాటలు మాట్లాడతారు అనేది అర్థం కావట్లేదు. గత ఐదేళ్ళు కూడా పదవిస్తే ఏం చేశారో తెలియదు, ఆ నియోజకవర్గానికి ఆ పార్లమెంట్కి ఏం చేశారనేది తెలియదు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత అయినా సరే రియలైజ్ అయ్యి ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి, ప్రజల్లోకి ఎంత మంచిగా వెళ్తే ప్రజలకు ఎంత మంచి చేస్తే మనం అధికారంలోకి వస్తామనే దాని మీద దృష్టి పెట్టడం మానేసి ఎంతసేపు రెడ్ బుక్ పరిపాలన రెడ్ బుక్ పరిపాలన, మేము గుడ్ బుక్ మెయింటైన్ చేస్తాం, మేము యాప్లు ఓపెన్ చేస్తాం, ఆ యాప్లు ఓపెన్ చేసిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తాట తీస్తాం, తొక్క తీస్తాం, పోలీసుల్ని బట్టలు కూడా తీసి రోడ్డు మీద నుంచో పెడతాం, సప్త సముద్రాలు అవతలున్నా కానీ లాక్కొస్తాము, రప్ప రప్ప నరుకుతాము, ఇటువంటి డైలాగులు చెప్పడాలు, ఇటువంటి ప్రాసలు పలకడాలు, ఇటువంటి ప్రగల్భాలు పలకడం అనేది రాజకీయాల్లో ఒక రకంగా మెచ్యూరిటీ లేని మనుషులు చేసే పని, ఒక రకంగా రాజకీయ పరిణితి లేని మాట్లాడే వ్యక్తులు. ఇక్కడ రాజకీయంగా ప్రజలకు ఏం చేస్తాం, అయ్యా మేము ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం, రేపు మేము అధికారంలోకి వస్తే ప్రజలకు మేము ఇచ్చేస్తాము, ఈ విధంగా ఈ పథకం పెట్టి ఎంతమందికి లబ్ధి చేకూరుస్తాం, ఈ సమస్యని మేము ఈ విధంగా పరిష్కరిస్తాము, మాది హామీ అని చెప్పడం మానేసి ప్రజల్లో నమ్మకాన్ని నిలబెట్టుకోవడం మానేసి రప్ప రప్ప నరుకుతాము, మేము అధికారంలోకి వచ్చి తొక్క తీస్తాం, తోలు తీస్తాం, ఇటువంటి మాటలు అనేవి ఆల్రెడీ గత ఏడాది నుంచి మాట్లాడుతూనే ఉన్నారు, ఇంకా కంటిన్యూ చేస్తూ మాట్లాడుతూనే ఉన్నారు. ఇక్కడ మళ్ళీ మార్గాని భరత్ గారు ఇంకొక విషయం ఏం చెప్తున్నారు, అసలు పది మంది పదిహేను మందికి పర్మిషన్ ఇవ్వడానికి మీరెవరనంటే అసలు గవర్నమెంట్ ఉందనుకుంటున్నారా లేకపోతే గవర్నమెంట్ మీద అనుకుంటున్నారా?
ఏపీ పోలీసులు ఎందుకు ఆంక్షలు విధిస్తున్నారు? ప్రతి పర్యటనకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ పర్యటన అన్నప్పుడు పర్యటనలో పరామర్శలు చేయడం మానేసి రాజకీయంగా కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి వేలాది మందిని జనాల్ని పోగేసుకొచ్చి అక్కడ రద్దీ ఎక్కువ చేయించి, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన దాడులు చేయించి, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన నాటకాలు ఆడించి ఇలా రకరకాలుగా డిస్టర్బెన్స్ అంతా క్రియేట్ అవుతుంది. ప్రతి చోట కూడా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీరు కావాలంటే చూసుకోండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్త చనిపోయాడని చెప్పి రాప్తాడు వెళ్ళారు. అక్కడ హెలికాప్టర్ మీద కావాలనే దాడి చేసి కూటమి ప్రభుత్వం కనీసం సెక్యూరిటీ కల్పించట్లేదని చెప్తున్నారు. ఇంకొకటి, ప్రకాశం జిల్లాలోని పొదిలి పొగాకు కేంద్రానికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? అక్కడ ఉన్న పొగాకు బేళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొక్కి తొక్కి నాశనం చేయడం జరిగింది. ఇంకొకటి, తిరుపతి జిల్లాలోని ముఖ్యంగా బంగారుపాళ్యం మామిడి మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపుగా ఒక రెండు వందల టన్నులు విలువ చేసే ఒక ఐదు ట్రాక్టర్ ట్రక్కుల మామిడి పళ్ళన్నీ కూడా రోడ్ల మీద పడేసి మంచి పంటని ఆ రోడ్డు మీద పడేసి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి దాన్ని తొక్కించుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. ఇంకొక చోట మనం చూసాం, సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాళ్లలో ఏం జరిగింది? కారు కింద ముఖ్యంగా సింగయ్య అనే వ్యక్తిని తొక్కించుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రమాదం జరుగుతుంది. దానివల్ల ముఖ్యంగా ప్రజలకి తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి, పరిమితికి మించి కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై మందికి పర్మిషన్ ఇస్తే ముప్పై మంది వెళ్ళడం మానేసి మూడు వందల మందిని తీసుకెళ్లే విధంగా ఏకంగా మూడు వందల కార్లే తీసుకొస్తున్నారు. ఏకంగా మూడు వందల మందికి పర్మిషన్ ఇస్తే ఏకంగా ముప్పై వేల మంది జనాన్ని పోగొట్టి ర్యాలీలు, ధర్నాలు, నిరసనలు ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. పోలీసులు ఆయనకి సెక్యూరిటీ కల్పించి ఈ ప్రజల్ని దగ్గరకు రానివ్వకుండా కొంత దూరం పెడుతుంటే మా కార్యకర్తలు మా నుండి దూరం చేస్తున్నారు అంటున్నారు. ఒకవేళ వదిలేస్తే పోనీలే ఇలాగంటున్నారు కదని చెప్పి వాళ్ళని దగ్గరికి అలౌ చేస్తే సెక్యూరిటీ కల్పించట్లేదని చెప్పి తిరిగి మాట్లాడుతున్నారు. ఎలా చేసినా సరే కూటమి ప్రభుత్వం మీద ఇరకటంలో మాట్లాడుతున్నారు. మార్గాని భరత్ గారు మాట్లాడుతున్నారు కదా, మీరెవరు అని అంటే అసలు ప్రభుత్వం ఉందనుకుంటున్నారా, చచ్చిపోయింది అనుకుంటున్నారా? గత ఐదేళ్లు మీరు ఎలాగా కొంత హద్దులు మీరు ప్రవర్తించడం వల్లే, ప్రజల్ని ఇబ్బంది గురి చేయడం వల్లే కదా ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు దాని గురించి ఆలోచించడం మానేసి మళ్ళీ మేము యాపులు తీసుకొచ్చాం, నరుకుతాం, పొడుస్తాం, చంపుతాం, ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. గతంలో మీరు ఒకసారి ఎంపీ అయ్యారు, మీ పరిపాలన నచ్చలేదో, మీ మాట తీరు నచ్చలేదో, మీ వ్యవహార శైలి నచ్చలేదో తెలియదు, రాజమండ్రి ప్రజలు మిమ్మల్ని ఓడించారు. ఇప్పటికీ కూడా మారకపోయి మళ్ళీ ఇటువంటి ప్రగల్భాలు పలకడం, మీడియా ముందుకు వచ్చి ఏదేదో పబ్లిసిటీ స్టంట్లు వేయడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా రాజకీయాల్లో ఒక పరిణితి స్థాయిగా మాట్లాడాలి తప్పితే ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మార్గాని భరత్ గారు కొంత ఆలోచించి మాట్లాడితే మంచిది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇలా ఆవేశంగా కొత్త కొత్త నాయకులు మాట్లాడుతున్నారు తప్పితే సీనియర్ రాజకీయ నాయకులు ఎవ్వరూ కూడా అసలు కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీని పట్టించుకోవడం లేదు. ఏ ప్రెస్ మీట్ ముందుకు వచ్చి కూడా ఎవరు కూడా విమర్శించడం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తనదైన శైలిలో జాగ్రత్తగా వ్యవహరించుకుంటూ వెళ్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా సీనియర్ నాయకులు ఉన్నారు, సీనియర్ రాజకీయ నాయకులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా సీనియర్ రాజకీయ నాయకులు ఏకంగా నలభై ఏళ్ల అనుభవం ఉన్న బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు, ఇంకా ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు? ఇక్కడ రాజకీయ పరిణితి అనేది ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ ఒదిగి ఉండాలనేది వాళ్ళకొక విలువలు, విధానాలు, మాట విధానం అన్ని తెలుసు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అయితే జరుగుతుంది. ఏదో మీడియా పబ్లిసిటీ స్టంట్ కింద ఇటువంటి ప్రయత్నాలు చేయడం అనేది కరెక్ట్ కాదు.